నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి Alcohol తీసుకున్నప్పుడు వెంటనే మత్తు వస్తుందని అందరికీ తెలుసు.
అయ్యా.
అసలు మత్తు ఎందుకు వస్తుంది, ఎంత తాగితే కనుక నిజంగా మత్తు వస్తుంది, ఇలాంటి విషయాలపైన కాస్త అవగాహన తక్కువే ఉంటుంది జనాలకి.
అవునమ్మా.
మరి ఈ అవగాహన అందిస్తే ప్రేక్షకుల్లో చాలామంది, ముఖ్యంగా ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మీకు ఎప్పటికీ కూడా రుణపడిపోయి ఉంటారు. మరి ముందుగా అసలు Alcohol తీసుకుంటే శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో చెప్తారా?
తప్పనిసరిగానమ్మా. మనం Alcohol తాగినప్పుడు పొట్టలో నుంచి అబ్జార్బ్ అవటం 3-4 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. అంటే నీళ్లు తాగితే బ్లడ్లోకి పొట్టలో నుంచి ఎట్లా వెళ్తాయో Alcohol సేమ్ అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది.
ఓకే, వెంటనే.
బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత నుంచి బ్రెయిన్కి చేరటానికి 6-7 నిమిషాల్లో వెళ్ళిపోతుంది.
ఓకే.
అంటే బాడీలోకి వెళ్ళటం, బ్రెయిన్కి వెళ్ళిపోవటం అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది. అంటే అంత డైరెక్ట్గా అబ్జార్ప్షన్, డైరెక్ట్గా చేరటం అనేది జరుగుతుంది.
ఓకే.
ఇక Alcohol అనేది బ్రెయిన్కి చేరిన తర్వాత నుంచి, బాడీ చేరిన తర్వాత నుంచి ఇది బాడీ అంతటిని ఇబ్బంది పెడుతున్నది, దీన్ని తొలగించాలి, బ్రేక్ డౌన్ చేసేసి హాని కలగకుండా బాడీని రక్షించుకోవాలనే మెకానిజం 10-15 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్కడి నుంచి లివర్ ఈ ఆల్కహాల్ని బ్రేక్ డౌన్ చేయటం, దాన్ని తొలగించే కార్యక్రమం ప్రారంభిస్తుంది అనమాట.
ఓకే,
ఎంతవరకు తొలగించగలుగుతుంది, ఎంతవరకు హ్యాండిల్ చేయగలుగుతుంది ఇబ్బంది లేకుండా అంటే, మనం Alcohol తీసుకుంటే గంటకి 29 ml చొప్పున ఆల్కహాల్ని మామూలుగా లివర్ బ్రేక్ డౌన్ చేసి హాని లేకుండా రిమూవ్ చేయగలుగుతుంది.
చేయగలుగుతుంది. ఓకే.
29 ml మించి మనం ఇంకా తాగుతూనే ఉంటాం, అప్పుడు అది చేతులు ఎత్తేస్తుంది. ఇక ఇంకా అక్కడి నుంచి బాడీ అంతటికి, బ్రెయిన్ అంతటికి వెళ్ళి రకరకాల ఎఫెక్ట్స్ స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 ఇట్లా మార్పులు అనేది శరీరంలో వస్తూ ఉంటాయి అన్నమాట.
అసలు Alcohol తీసుకోవడము అసలు ఆరోగ్యానికి మంచిది కాదు అని అందరికీ తెలుసు. కానీ ఎవడిష్టం వాడిది, ఎవరి జీవితం వాళ్ళది కాబట్టి ప్రభుత్వం అనేది ఒకరి జీవితంలోకి అంత చొరబడి వాళ్ళ ప్రైవేట్ అఫైర్స్లోకి దూరం కాబట్టి ఒక లిమిట్ అనేది పెడుతూ ఉంటారు కదా.
అవును.
మరి ఆ లిమిట్ ఎంతో ఒకసారి ప్రేక్షకులు గుర్తు చేద్దామా?
మనకి 5 లీటర్ల రక్తం ఉంటుంది. 5 లీటర్ల రక్తంలో ఆల్కహాల్ని కొలిసినప్పుడు 4 గ్రామ్స్ Alcohol కంటే ఎక్కువ ఉండకుండా 4 గ్రామ్స్ అంతకంటే లోపు ఉంటే లీగల్ లిమిట్ ఇంతవరకు మన ఇండియన్ గవర్నమెంట్ పెట్టడం జరిగిందనమాట.
ఓకే.
అయితే డ్రైవింగ్కి మాత్రం లీగల్ లిమిట్ ఇంతకు దాటితే డ్రైవింగ్కి నిషేధాన్ని విధించడం జరిగింది.
ఓకే.
అది ఎంతంటే 5 లీటర్ల రక్తంలో కలిసిన Alcohol 1.5 gram Alcohol కంటే ఎక్కువ ఉంటే డ్రైవింగ్కి నిషేధం. వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు కూడా అంతకంటే ఎక్కువ కనపడింది అనుకోండి, వాళ్ళకి శిక్షార్హులని గవర్నమెంట్ శిక్ష విధించవచ్చు.
ఓకే. ఓకే.
అలా గనక డ్రైవింగ్లో కనుక దొరికితే.
మరి డాక్టర్ గారు, రెగ్యులర్గా తాగే వాళ్ళకి ఏ స్టేజ్లో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? ఇందాక చెప్పారు కదండి స్టేజెస్లో ఉంటాయని చెప్పేసి.
అవునమ్మా.
మరి మందు తీసుకున్నప్పుడు ఏ స్టేజ్లో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి మన శరీరంలో?
ఫస్ట్ స్టేజ్ అమ్మా 0.5 to 2.5 gram for 5 litres ఆల్కహాల్లో కనుక ఉంటే ఇది ఇక బ్రెయిన్ మీద కొంచెం ప్రభావం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే.
కొంచెం వీళ్ళ కొద్దిగా తాగారు అని మనకి ఎదుటి వాళ్ళు కొంచెం వాళ్ళ మాటను బట్టి లైట్గా తెలుసుకోవచ్చు. కొద్దిగా జడ్జిమెంట్ విషయంలో కొంచెం తేడాగా ఉండటం, ఇట్లాంటి లక్షణాలు ఫస్ట్ స్టేజ్లో కనపడతాయి అమ్మ, మొదలవుతుంది.
అప్పుడే మొదలవుతుంది. ఓకే.
ఇక స్టేజ్ 2 విషయానికి వస్తేనమ్మా 2.5 గ్రామ్స్ నుంచి 6 గ్రామ్స్ మధ్యలో 5 లీటర్ల బ్లడ్లో కనుక Alcohol కనుక ఉంటే ఇఫోరియా స్టేజ్ అంటారు దీన్ని. ఇక ఇక్కడ ఏంటంటే వాళ్ళకి Alcohol తాగటం వల్ల ఒక ఆనందం కలుగుతుందని అందరు అంటారు కదా, ఒక మంచి హ్యాపీగా ఉంటుంది అంటారే, ఆ స్టేజ్ ఇక్కడ ఉంటుంది.
అవును.
ఇది దాటిన తర్వాత అసలు పోతుంది, ఇక మత్తులోకి వెళ్ళిపోయి ఇది పోతుంది అనమాట. ఈ సెకండ్ స్టేజ్లో డొపమిన్ అనే హ్యాపీ హార్మోన్ బాగా రిలీజ్ అవుతుంది. అందుకని బాగా సంతోషంగా ఉండటం, హ్యాపీగా ఉండటం, కాస్త హుషారుగా బాగా మాట్లాడటం కానీ ఇవన్నీ ఇక్కడ ఇట్లా చేస్తుంటారు అనమాట.
ఓకే.
అంటే ఎప్పుడు మాట్లాడేదానికంటే ఎక్కువ మాట్లాడటం, ఎక్కువ నవ్వటం, ఇట్లాంటివన్నీ ఈ సెకండ్ స్టేజ్లో కనపడే లక్షణాలని చెప్పచ్చు. స్టేజ్ 3 విషయానికి వస్తే 6 to 12 grams for 5 litres బ్లడ్లో కనుక Alcohol ఉంటే ఇలాంటి వారికి మాట వణుకు రావటం, తాగినట్టు ముద్దగా రావటం, కొద్దిగా తోలటం, ఈ లక్షణాలన్నీ ఇక్కడ కనపడుతుంటాయి.
ఓకే.
కంటి చూపు కొద్దిగా మసగ్గా అనిపించటం, ఇక బ్రెయిన్ మీద ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇక కంట్రోలింగ్ పవర్స్ కొద్ది కొద్దిగా అన్నీ స్టేజ్ 3 వచ్చేసరికి మొదలవుతాయి.
తగ్గుతూ వస్తాయి.
ఇక వెంటనే వీళ్ళు కొద్దిగా తోలటం, మాటను బట్టి ఇక అవతల వాళ్ళు ఆటోమేటిక్గా ఎవరైనా కనిపెట్టేస్తారు, పిల్లలతో సహా తాగినట్టున్నాడని తెలిసిపోతుంది అనమాట.
అంచనా వేసేస్తారు. ఓకే.
ఇక స్టేజ్ 4 విషయానికి వస్తేనమ్మా 12 గ్రామ్స్ నుంచి 15 గ్రామ్స్ మధ్యలో Alcohol ఫర్ 5 లీటర్స్ బ్లడ్ కనుక ఉంటే ఇంక ఇక్కడి నుంచి మెమరీ లాస్ అవ్వటం, పేరు మర్చిపోవటం, దారి మర్చిపోవటం, పడిపోవటం, ఇన్బ్యాలెన్స్ అవటం, ఇట్లాంటివన్నీ బాగా జరుగుతాయి.
అవును. బాగా ఎమోషనల్ కూడా అయిపోతూ ఉంటారు.
బాగా ఎమోషనల్గా ఏడవటాలు, ఇట్లాంటివన్నీ కూడా చాలామంది చేస్తుంటారు అనమాట.
అవును. ఓకే.
ఇక ఇందులో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు తాగిన వాళ్ళు, ఆ స్టేజ్ ఇక్కడ మొదలవుతుంది అనమాట ఇందులో ఈ 4లో.
ఓకే.
ఇక స్టేజ్ 5లో 15 to 18 grams మధ్యలో Alcohol 5 లీటర్స్ బ్లడ్లో కనుకుంటే వీళ్ళకి కక్కేయటం, ఇక పడిపోవటం, ఇక వికారాలు, ఇక కంప్లీట్ బ్యాలెన్స్ పూర్తిగా కంట్రోలింగ్ పవర్ మొత్తం కోల్పోతారు.
ఓకే.
ఇక ఇట్లాంటివన్నీ ఈ స్టేజ్ 5లో కనపడతాయి.
కోల్పోతారు. అవును.
స్టేజ్ 6 అమ్మా 18 గ్రాములు Alcohol 5 లీటర్ల బ్లడ్ కనుక ఉండి ఎంతకంటే కొంచెం పెరుగుతూ ఉంటే కోమాకి వెళ్తారు.
ఓకే.
ఇక మొత్తం ఏమీ తెలియకుండా అట్లా పడిపోయి ఎటు ఈడ్చుకెళ్ళినా ఏమీ తెలియదు కదా, ఆ స్థితికి వెళ్ళిపోతారు.
ఓకే.
స్టేజ్ 7 22 గ్రాములు Alcohol 5 లీటర్ల బ్లడ్ కనుక దాటి కనుక ఉందంటే ఇక బ్రెయిన్ ఏంటి, హార్ట్ ఏంటి, ఇవన్నీ కొలాప్స్ అయిపోతాయి, ఆగిపోతాయి, మరణానికి దారితీ. కొంతమంది బాగా ఎక్కువ తాగే చచ్చిపోతుంటారు ఒక్కోసారి, తెలియని స్టేజ్ ఒక్కోసారి.
అవును.
అండ్ పర్సంటేజ్ Alcohol కంటెంట్ ఎక్కువ ఉన్నాయి కూడా సీసాలు సీసా తాగేస్తే ఒక్కోసారి తెలియకుండా అట్లా చనిపోవటం కూడా జరుగుతుంది అన్నమాట.
ఓకే.
తాక తాక బాడీ అలవాటు అయిపోయి వాళ్ళకి వెంటనే కూడా ఎక్కదనుకోండి, వీళ్ళకి ఈ లెక్కలు కొద్దిగా మారతాయి.
అవును.
అంతేగాని అందరికీ ఇదే రకంగా ఉండదు, అనుభవాన్ని బట్టి కూడా మారుతుంది బాడీ.
ఉండదు. మారుతూ ఉంటుంది. అవును.
అట్లా దీనికి కూడా అడ్జస్ట్ అవ్వటం కొంతవరకు జరిగి కొంచెం టాలరెన్స్ పెరుగుతుంది అనమాట.
అయితే డాక్టర్ గారు, మీరు మన శరీరం గురించి చెప్పినప్పుడు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, మన శరీరం ఎంత వ్యర్థాలను వేసినా కూడా దాని సాయశక్తులా అది వ్యర్థాన్ని బయటికి నెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటుంది.
అయ్యా అవునమ్మా,
మరి ఇంత Alcohol తీసుకుంటున్నా కూడా జనాలు కొన్ని సంవత్సరాల తరబడి తాగినా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు చాలామంది.
అవును.
అది ఎలా జరుగుతుందంటారు?
అదే ఈ భగవంతుడి గొప్పతనం అని కొందరు అంటారు, న్యాచురల్ పవర్ అని కొందరు అంటుంటారు, సృష్టి రహస్యాలు ఇట్లాంటివన్నీ మనుషులకు అర్థం కావని అంటుంటారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇదంతా ఒక్క లివర్ గొప్పతనం అని చెప్పొచ్చమ్మా. అదొక్కదాన్ని తీసేసి Alcohol తాగితే అందరూ చచ్చూరుకుంటారు.
హ్మ్.
రోజులు కూడా ఉండరమ్మా, నెలలు కాదు రోజుల్లో టఫా ఒక్క లివర్ తీసేసి Alcohol తాగేస్తే.
హ్మ్. అవును.
ఆ ఒక్క లివర్ వల్ల మనం ఇన్ని ఆటలాడినా కానీ అది బాడీలో అవయవాలు దెబ్బతినకుండా తాను దెబ్బతింటూ అన్నిటినీ రక్షించే ప్రయత్నం చేస్తుంటుంది.
చేస్తూ ఉంటారు.
కానీ దానికి కూడా ఒక లెక్క, ఒక హద్దు అనేది ఉంటుంది కదా.
అవును.
ఆ లెక్క మించితే దానికి తిక్క మొదలవుతుంది.
హ్మ్. <chuckles>
ఇక అక్కడి నుంచి లివర్ డ్యామేజ్ అవటం, లివర్ కణాలన్నీ రప్చర్ అవటం, ఇక అవన్నీ లివర్ సైజు పెరగటం, fatty liver, enlarged liver, liver hard అయిపోవటం, నిదానంగా ఫైబ్రోసిస్ రావటం, ఫైబ్రోసిస్ నుంచి లివర్ సిరోసిస్ రావటం, ఇంకా అది కొంతమంది క్యాన్సర్ లాగా వస్తుంది, కొంతమంది సిరోసిస్ వచ్చి ఈ స్టేజెస్ అనేవి డెవలప్ అవటానికి టైం ఎక్కువ పడుతుంది.
హ్మ్. రావటం. ఓకే. హ్మ్.
ఎందుకంటే లివర్కున్న పవర్ అది, దాన్ని ఒక్కదాన్ని అలుసుగా తీసుకుని ఇబ్బంది పెడతం చేస్తుంటారు.
ఓకే. ఓకే.
కానీ ఇక్కడ Alcohol త్రాగినప్పటికీ దాని దోషాన్ని తగ్గించి అవయవాల్లో లివర్ కానీ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ఇతర దేశస్తులు చేసే మంచి పని మన దేశస్తులు చేయరు.
హ్మ్.
వాళ్ళకున్న చెడ్డ అలవాటు రోజు Alcohol తాగటం, వాళ్ళకున్న మంచి అలవాటు Alcohol వల్ల డ్యామేజ్ అవ్వకుండా రక్షించుకునే మంచి అలవాటు కూడా ఫాలో అవుతారు.
హ్మ్.
అదే డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, రోజు సాలడ్స్, జ్యూసెస్ ఎక్కువ తాగటం, ఇలాంటి వాళ్ళు చేస్తారు.
హ్మ్. అవును.
Alcohol తాగినా ఇవన్నీ దాన్ని క్లీన్ చేసుకుని లివర్ నార్మల్ అవ్వటానికి సపోర్ట్ చేస్తాయి.
ఓకే.
మన వాళ్ళకి తొందరగా ఎందుకు లివర్ చెడిపోతాయి అంటే సకానికి సగం తక్కువ తాగినా, అప్పుడప్పుడు తాగినా మనకు ఎక్కువ నష్టం. ఎందుకంటే ఇలాంటి ఫుడ్స్ తినరు, నైట్ బాగా తినేస్తారు మనవాళ్ళు, అది నష్టం అక్కడ.
హ్మ్. ఓకే. ఓకే.
నైట్ కూడా తాగేస్తారు నిద్ర లేకుండా, వాళ్ళు నైట్ తాగరు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల వాళ్ళు రక్షించబడటానికి అవకాశం కలుగుతుందన్నమాట.
ఓకే.
అందుకని ఇలాంటి మంచి ఆహారాలు కూడా కొంచెం మానుకోలేకపోతున్నాను అన్నవాళ్ళు కనీసం జ్యూసులు, ఫ్రూట్స్, నట్స్, స్ప్రౌట్స్ లాంటివి తినటం, ఎర్లీ డిన్నర్ బిఫోర్ 6 తినేసి ఆపేసేస్తే కనీసం లివర్ జీవించినంతకాలం తొందరగా చెడిపోకుండా మీకు సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
ఇతర అవయవాలు ఫెయిల్ అవ్వకుండా ఉంటాయి, నరాలు, బ్రెయిన్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
విన్నారు కదండి, మరి Alcohol అనే వ్యసనము మనందరికీ ఎందుకు వ్యసనం అవుతుందో డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని ఎఫెక్ట్ బ్రెయిన్ పైన, నర్వ్స్ పైన, అసలు దాని ఎఫెక్ట్ ఉండని అవయవం అంటూ లేదు. శరీరం అంతా కూడా కృషించిపోతుంది. కాబట్టి Alcohol వ్యసనానికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి.